Welcome to Sakshi three T V news. Commissioner municipal corporation Kurnool విషయము కల్తీ ఆహారం రసాయనాలతో పండ్లను మాగబెడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని కర్నూలు నగరంలోని పాత బస్టాండ్ ప్రాంతంలో వ్యాపారులు ఓవైపు అధిక లాభార్జన కోసం నాసిరకం పదార్థాలు ఉపయోగిస్తున్నారు. మరోవైపు పండ్లను ఆకర్షణీయంగా కనిపించడం కోసం రంగు నీళ్లలో ముంచుతూ మాగబెడుతున్నారు.
రకరకాల ఆహార పదార్థాలను భుజించేందుకు హోటళ్లకు, రెస్టారెంట్లకు వారాంతంలో కుటుంబమంతా బయటికి వెళ్లే వారి సంఖ్య పెరుగుతుంది. కొందరు వ్యాపారులు అధిక లాభార్జన కోసం నాసిరకం ఆహార పదార్థాలను ఉపయోగించి వంటలను సిద్ధం చేస్తున్నారు. ఆకర్షణీయంగా కనబడడం కోసం రంగులు, రసాయనాలను వాడుతున్నారు. అమ్ముడుపోని మాంసాహారాన్ని విక్రయించడం వల్ల, ఆహార పదార్థాలను తినడం వల్ల తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారు. పండ్లను ఆకర్షణీయంగా కనిపించేందుకు రసాయనాలతో మాగపెట్టడం వల్ల ఆ పండ్లను తిన్న చిన్నారులు, వృద్ధులు తీవ్ర అస్వస్థతకు గురవుతున్నారు. కాబట్టి పండ్లను కొనుగోలు చేసేటప్పుడు అప్రమత్తంగా వ్యవహరించేలా చూడాలి. రసాయనాలతో పండ్లను మాగపెట్టే వ్యాపారులపై, నాసిరకం ఆహార పదార్థాలతో వంటలను చేస్తున్న హోటళ్లపై చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం. ఇట్లు ధన్యవాదములతో తమ విధేయులు మీసాల సుమలత, నగర అధ్యక్షురాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక, Kurnool. Phone number nine four nine three seven two triple nine two.
రా బాబాయ్, ముందు రాను. ఆడికి పోతే ఆ పని ఆ పని లే, నాకు తెలియదా ఏమి? కానీ.
కర్నూలు నగరంలోని పాత బస్సు ప్రాంతంలో బస్టాండ్ ప్రాంతంలో వ్యాపారులు ఓవైపు అధిక లాభాల కోసం నాసిరకం పదార్థాలు ఉపయోగిస్తున్నారు. మరోవైపు పండ్లను ఆకర్షణీయంగా కనిపించడం కోసం నీళ్ళలో ముంచుతూ మాగపెడుతున్నారు. ఆహార పదార్థాలను భుజించేందుకు రెస్టారెంట్లలో వారాంతాల్లో కుటుంబమంతా బయటికి వెళ్ళి వారి సంఖ్య పెరుగుతుంది. కాబట్టి వ్యాపారులు రంగులు, రసాయనాలు వాడుతున్నారు. అమ్ముడుపోని మాంసాహారాన్ని విక్రయించడం వల్ల, ఆహార పదార్థాలు తినడం వల్ల తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నాము. పండ్లను ఆకర్షణీయంగా కనిపించేందుకు రసాయనాలతో మూగబెట్టడం వల్ల ఆ పండ్లను తిన్న చిన్నారులు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు.